మీరు మాకు ప్రత్యేకమైనటువంటి కొత్తగూడెం కాన్స్టిట్యున్సీ పాల్వంచ మండలానికి మీరు ప్రత్యేకమైన దృష్టి పెట్టి మాకున్నటువంటి సమస్యలు మీరు పరిష్కరించాలని మనస్ఫూర్తిగా మా గ్రామ ప్రజల తరఫున మేము కోరుతున్నాం. ఇక్కడ మేమైతే ఇది రాజకీయం మాట్లాడేది కార్యకర్తల సమావేశం కాబట్టి తప్ప సార్, మేము ఎవరైతే మీకోసం కష్టపడి పనిచేసినటువంటి వ్యక్తులు, మనం మీకోసం మీకైతే ఎవరైతే ఎదురు
సభకు నమస్కారం. ఇప్పుడే మా సభాధ్యక్షుల వారు చెప్తా ఉన్నారనమాట. నిజమే, ఈ కాన్స్టిట్యున్సీకి కాంగ్రెస్ ఎమ్మెల్యే లేకపోవటం అనేది ఇప్పుడు మెల్లగా అర్థమవుతుంది, లోటు అనేది అర్థమవుతుంది. సరే, వాళ్ళు ఏదన్నా మాట్లాడినియండి, మరి ఆ ధోరణిగా వాళ్ళు పోతే మనం కూడా అదే ధోరణిగా పోవచ్చు. వాళ్ళు మాట్లాడే మాటలు మనం పక్కకు పెడదాం, మన కష్టం అనేది మనం పడదాం. ఇప్పుడు వాళ్ళు మాట్లాడితే అలా అలా అదే విధంగా మనం కూడా అదే విధంగా వెళ్దాం అన్నమాట. ప్రతి గవర్నమెంటు సంస్థ ఉంది, వారితో మాట్లాడి, కలెక్టర్ గారితో మాట్లాడి, ఎంఆర్ఓ గారిలో ఒక మీటింగ్ పెడతాను నేను. మీటింగ్ పెట్టి వారితో స్పష్టంగా చెప్తాను అన్నమాట, ఈ ప్రతినిధులు మా దగ్గర నుంచి వస్తారు, వారి యొక్క పనులు చేసి పెట్టాలనేది వారితో ప్రత్యేకంగా మాట్లాడతాను, మాట్లాడి చెప్తాను అన్నమాట. అదేవిధంగా ఇప్పుడే కారులో కోరుకున్నారనమాట, మన శ్రీనివాసరావు గారు, పెద్దలు శ్రీనివాసరావు గారు కోరుకున్నారు, ప్రతి మండలంలో మీటింగ్ పెట్టి, కార్యకర్తల మీటింగ్ పెట్టి కార్యకర్తలతో మాట్లాడి, దాని తర్వాత కొత్తగూడెం నియోజకవర్గ మీటింగ్ పెట్టి ఈ మండలాలందరికీ మీటింగ్ కంప్లీట్ అయినాక ఒక పెద్ద పెద్ద ఎత్తున మీటింగ్ పెట్టి వారితో కూడా చర్చ జరిపించాలనేది కోరుకున్నారు. అది కూడా చేద్దాం, అది కూడా చేద్దాం. అంటే ఫస్ట్ మండల్ లెవెల్, మండల్ స్థాయిగా వర్కర్ల మీటింగ్ పెట్టుకొని, దాని తర్వాత అసెంబ్లీ స్థాయిగా ఒక మీటింగ్ పెట్టుకొని సమస్యలు బాధలు అన్నీ మాట్లాడుకుందాం, చర్చించుకుందాం అని చెప్పారు. అదేవిధంగా చేద్దాం. ఇప్పుడు అన్ని జాగాలల్లో ఈ సమస్య లేదు, ప్రత్యేకంగా కొత్తగూడెంలోనే ఈ సమస్య ఉంది. ఎందుకంటే మనకు ఎమ్మెల్యే లేరు. సరే, ఇప్పటి వరకు మనం మంచితనంగా పోతున్నాము, కానీ ఒకవేళ వాళ్ళు అదే ధోరణిగా మేము వేరే మీరు వేరే అంటే మనం కూడా సరే మన మార్గం మనం చూసుకోవాలి.
చూసుకుందాం, అది కూడా చూసుకుందాం, మన మార్గం చూసుకుందాం. ఎందుకంటే మన పనులు కూడా కావాలి, చెడ్డ ఉద్దేశంతో కాదు, మన పనులు కూడా కావాలి. మన పనులు చేసేటట్టు నేను ప్రత్యేకంగా కొత్తగూడానికి కొంత శ్రద్ధ పెడతాను. నిధులు కూడా కొంత కొత్త, అప్పుడు కూడా చెప్పాను, ఇప్పుడు కూడా చెప్తున్నాను, కొత్తగూడానికి కొంత ఎక్కువ నిధులు ఇక్కడికే కేటాయించి ఇక్కడ అశ్వరావుపేట రెండు ఉన్నాయి. ఎందుకంటే అశ్వరావుపేట కొంత వెనుకబడిన ప్రాంతం అన్నమాట, బాగా వెనుకబడిన ప్రాంతం. అక్కడ ఇక్కడ కొంచెం ప్రత్యేకత చూపించి ఈడికే నా నిధులన్నీ ఇక్కడికి కేటాయిస్తాను. అదేవిధంగా రేణుకమ్మ గారిని కూడా అడుగుతాను, వారికి నిధులు కూడా ఇటుపక్కే కాన్సన్ట్రేట్ చేయమని నేను వారితో కోరుతాను అన్నమాట.
మూడు రంగుల జెండా బట్టి సింగమోలే కదిలినాడు ఒక్కరో కాంగ్రెస్ సూర్యుడు. మన రేవంత్ అన్న నిగ్గదీసి అడిగే మునగాడు. వీడు భూమిన వానైతాడు, బీద సాదల ధైర్యం వీడు, దొంగ దొరల భరతం పడతాడు. మన రేవంత్ అన్న పేద ఇంటికి పండుగ తెస్తాడు. సోనియమ్మ దివెనతోని రాహులన్న సైనికుడయ్యి పెద్ద కొడుకై యుద్ధం చెయ్య సిద్ధమాయే రేవంత్ అన్న. మూడు రంగుల జెండా బట్టి సింగమోలే కదిలినాడు ఒక్కరో కాంగ్రెస్ సూర్యుడు. మన రేవంత్ అన్న నిగ్గదీసి అడిగే మొనగాడు. దాడులెన్ని జరిగిన గాని దడువలేదు రేవంత్ అన్న, గంతకంతా ఎత్తుకు ఎదిగాడు.